హాయ్ అండి, welcome to Veera's prapancham. ఇంకా నేనైతే ఈరోజు శనివారం పూజ అయిపోయింది. ఇంకా పూజ చేసేసుకున్న తర్వాత ఇవైతే చూసారు కదా నా చేతిలో ఉన్నాయి. ఇవైతే క్యారెట్ బీట్రూట్ ముక్కలు నిన్న కట్ చేసి జ్యూస్ చేద్దాం కదా అని చెప్పేసి నిన్నటి నుంచి మాత్రం నాకు అసలు అవ్వలేదు. అవ్వటం కాదండి, బద్ధకం. తాగడం బద్ధకమే, చేయడం బద్ధకమే. మరి అలాంటప్పుడు ఎందుకు చేస్తున్నానంటే తాగేద్దామని అనుకుంటాను అనమాట. ఇలాంటివి తాగితే మంచిది కదా అని చెప్పి అనుకుంటాను. ఓ రోజంతా కోయడం సరిపోద్ది, ఓ రోజంతా చేయడం సరిపోద్ది, ఇంకో రోజు తాగుతాను అనమాట, వేస్ట్ చేయలేక. ఇలా ఉంటే నాతో పనులు అయితేనే. సరే ఇవాళ అలాగా శనివారం కదా అని చెప్పేసి ఇంక ఈరోజు జ్యూస్తో కానిచ్చేద్దాంలే అని ఇంక ఇప్పుడైతే చేస్తున్నాను. నిన్న కోసేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను. అసలు నిన్నే తాగుదాం అనుకున్నాను, కానీ నిన్న భయం మాట తాగడానికి, ఇలాంటివి తాగడం. అదే థమ్సప్ అలాంటివి అయితే ఫాస్ట్గా తాగుతాం, కానీ ఇలాంటివి కొంచెం తొందరగా అవ్వదు కదా, అందుకని చెప్పి ఇది మళ్ళీ ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇంక ఇవాళ అయితే ఇంకా దీంతో సరిపెట్టేసుకుంటాను. ఇప్పుడైతే జ్యూస్ అయితే చేసేస్తాను అనమాట. ఇలా అయితే అయిందన్నమాట. ఇందులో ఒక ప్రమోగ్రనేట్ ఉంటే వేసాను. ఇంకా కొన్ని ఏమో క్యారెట్, ఒకటే బీట్రూట్, ఎక్కువ క్యారెట్ అనమాట. ఇంకా అలా వేసేది అయితే చేసాను. ఇప్పుడు దీన్ని ఫిల్టర్ చేసేసుకుంటాను. దీన్ని తాగితే బాగుంటుంది, నాకైతే బాగుంటుంది, కానీ తాగడానికి ఇంకా బద్ధకం, బద్ధకం కాదని భయం ఇలాంటివి తాగాలంటే. అందుకని చెప్పేసి ఎక్కువైతే ఏం చేయనమాట. ఇలా ఎప్పుడో కూరగాయలు తెచ్చినప్పుడు తీసుకొస్తారు, అప్పుడు చెప్తానమాట. ఈ కూరగాయలు తెచ్చిన రోజు మాత్రం ఒక 2 రోజులు ఇలాంటి పనులన్నీ చేసి తర్వాత మళ్ళీ దీన్ని ఒక 2 నెలలు మళ్ళీ దీని జోలికి వెళ్ళను. పిల్లలు ఉన్నప్పుడు అయితే మాత్రం ఇచ్చేదాన్ని అండి, రెగ్యులర్గానే ఇచ్చేదాన్ని వాళ్ళకి. తాగినా తాగకపోయినా దగ్గర ఉండి కూర్చోబెట్టి ఏదో పట్టించేదాన్ని. జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇంక ఇందులో ఒక నిమ్మకాయ పిండుకుంటే ఇంక ఇలా ఉంటుంది అన్నమాట. ఇంక ఇందులో ఒక నిమ్మకాయ పిండుకుని ఇంక లంచ్ టైంలో తాగుతాను. ఇంక పొద్దున్నే ఎందుకు చేసేసానంటే మళ్ళీ మధ్యాహ్నానికి ఇంట్రెస్ట్ ఉండదు. అదే చేసి పెట్టేసానంటే ఖచ్చితంగా తాగుతాను కాబట్టి ఇంక ఇలా అయితే చేసేసాను అనమాట. ఇంక ఇది లంచ్కి రోజు జ్యూస్.
అల్లం చిన్న మొక్క అల్లం కూడా వేసుకుంటే బాగుంటుంది ఇందులోని. ఇంక ఇప్పుడు గుడికి వెళ్దామని అనుకుంటున్నాను. గుడికి వెళ్ళి వచ్చేసి తర్వాత అయితే వంట చేయాలి. నేను ఒకరే కాబట్టి పర్వాలేదండి, తొందరగానే అయిపోతుంది వంట. ప్రస్తుతానికైతే గుడికి అయితే వెళ్ళి వచ్చేస్తాను. ఇంకా అలాగే ఇంక ఇంట్లో పూజ కూడా అయిపోయింది అన్నాను కదా. ఇంక నాదైతే అయింది, ఈయనదైతే ఇంకా అవ్వలేదు. ఈయన అయిన తర్వాత అప్పుడు వెళ్తాను. ఇది ఇలా కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే కొంచెం చల్లగా ఉంటుంది. చూసారు కదా, ఇక్కడైతే ఇద్దరిదే పూజ అయితే అయిపోయింది. ఇంక నేనైతే మాత్రం ఇప్పుడు టిఫిన్ అయితే వెయ్యాలి, అదే అనుకుంటున్నాను ఏం చేద్దామా అనేసి అనుకునేసరికి అయితే ఇంకా ఫ్రిడ్జ్లో కూరగాయలు అయితే తెచ్చాను. అందులో అరటికాయలు కూడా తీసుకొచ్చాను. సరే అరటికాయ బజ్జీ అయితే వేసేద్దాంలే, ఇంకేముంటాయి సింపుల్గా అయిపోయాయి అని చెప్పేసి. ఇంకా అంటే అందరూ ఎక్కువ తింటే అందరికీ కొంచెం ఏదో వెరైటీ చేయొచ్చు, ఈయన ఒక్కరే తింటారు కదండి రోజు, ఇంకా అందుకని చెప్పి సింపుల్గా ఏదైపోతుందో అని చూసుకున్నాను. ఇంకా సరే బజ్జీ వేయనా అంటే వేసేయన్నారు. అలాగే ఫ్రిడ్జ్లో చట్నీలు కూడా ఉన్నాయని చెప్పి ఇంక ఇక్కడైతే అరటికాయ బజ్జీలు వేసాను. ఇదైతే జస్ట్ 5 నిమిషాల్లో పిండి కలుపుకొని వేసుకోవడమే కదా. ఇంకంటే ఈ ఇట్ల వరకు అయితే వేసాను. ఇంక ఇవి ఇందులోనే మళ్ళీ ఒక 2 అయితే వదిలేసారన్నమాట. ఇంక పొద్దున్న ఆయిల్ ఫుడ్ కదా అని చెప్పేసి ఇంక ఇంట్లో ఫ్రూట్స్ ఉంటే పెట్టేసి ఇంక నేను ఈయనైతే చక్కబెట్టి ఈయనైతే నన్ను అక్కడ వరకు అయితే తీసుకెళ్ళి గుడి దగ్గర అయితే దింపుతారు. ఇంక ఇదిగోండి ఇంక బయలుదేరుతున్నాం. బాయ్ బాయ్. ఎక్కడికి ఎక్కడికే బాయ్ చిన్నడు, నువ్వు కాదు వస్తావా? పద వెళ్దాం పద. తినా దా రా పద, ఇంట్లోకి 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 పద. నడు.
నెట్టుకుంటే రంగు వచ్చినట్టుకుంది.
ఆ? ఏంటి?
రంగు వచ్చినట్టుకుంది.
పద పద. అదిటి ఎక్కుతావు బండి? ఎక్కే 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 ఎక్కు బండి ఎక్కు. రావా మరి? రా.
నైవేద్యం సమర్పయామి, నీరాజనం దర్శయామి.
సద్గురుదాయాస్తు మంగళం గోవింద.
ఇంక ఇప్పుడైతే ఇంకా ఈయన ఒకరే కాబట్టి ఆ కాకరకాయ అయితే వండుతాను. గుడికైతే వెళ్ళొచ్చేసాను కదా, ఇంక నేనైతే కాసేపు కూర్చున్నాను. ఇప్పుడు 12 అవుతుంది. ఇంక ఇప్పుడు ఆ కాకరకాయ కూర అయితే వండుదామని అయితే అనుకుంటున్నాను. ఇంకైతే ఇంక ఇవి కోసుకుని కొంచెం ఉల్లిపాయ అయితే మిక్సీ పట్టేసి నేనైతే మిక్సీ పట్టి అయితే వండుతాను. గ్రేవీ కర్రీలా బాగుంటుంది, ఇంకా అలా అయితే చేస్తాను. ఇదిగోండి, ఇంకా ముక్కలు అయితే కోసేసాను. ఇంకా ఉల్లిపాయ ఒక్కటే చాలు అన్నమాట, ఎక్కువ ఏం వేసుకోవాల్సిన అవసరం లేదు. అంటే కొంచెం ఫ్రై లాగా కాకుండా కర్రీలాగా కొంచెం గసగసాలు, ఇందులోకి ఒక 2 ఇలాచి. నేనైతే గసగసాలు యాలకులు కూడా కొంచెం ఎక్కువే వాడతాను, నాకు ఎందుకో ఆ ఫ్లేవర్ బాగా నచ్చుతుంది. ఇంకా చెక్క లవంగాలు అన్నమాట వేసి, ఇంకా అలాగే కొంచెం ధనియాలు, జీలకర్ర కొంచెం ఎక్స్ట్రా ఉందని చెప్పేసి చిన్ని దాంట్లో వేసుకున్నాను. ఇది అయిపోతే ఇంక పెద్ద డబ్బా, ఇందులోనే కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు. ఇవే ఎక్కువ గ్రేవీ కింద వచ్చేస్తాయని చెప్పేసి నేను ఉల్లిపాయలు అయితే చాలా తక్కువ అంటే తక్కువ వేస్తాను. ఇంకా ఇందులోనే కొంచెం అల్లం, ఇంకెంత ముక్క అయితే అల్లం, ఇంకా వెల్లుల్లి పొట్టు తీసుకు చేసుకుంటే బాగుంటుంది. నాకు ఇప్పుడైతే కొంచెం లేట్ అయిపోయింది, అందుకని చెప్పేసి ఇంక ఇలా అయితే మిక్సీ అయితే పట్టేసుకోవాలి. ఇదిగో పేస్ట్ అయితే ఇంక ఇలా ఇలా చేసేసుకుంటే ఇంకా చాలా సింపుల్గా అయిపోతుంది అన్నమాట. ఈ రెండు ఇలా రెడీగా ఉంటే 10-10 నిమిషాల్లో కర్రీ అయితే రెడీ అయిపోద్ది. ఇంక ఇప్పుడైతే కొంచెం ఆయిల్ వేసేసుకుని, ఇంక ఇప్పుడైతే ఇంకా ఆయిల్ వేసేసుకుని ఇంకా కర్రీ అయితే చేసేసుకోవడమే అన్నమాట. ఒక పక్కనైతే రైస్ కూడా పెట్టేసాను. కొంచెం మజ్జిగ పోపు వేసేస్తాను, సరిపోతుంది. ఇంకా ఎండ అయితే మాత్రం మామూలుగా లేదండి, చాలా వేడిగా ఉందంటే ఎండ తక్కువగా ఉన్నా కూడా వేడి ఎక్కువ అనిపిస్తుంది నాకైతే, మరీ చెమటలు పట్టేస్తున్నాము ఇంకా వేడికి. కొంచెం నూనె వేడి అయ్యేసరికి కొంచెం మనం ఇక్కడ చెత్త అవి తీసేసుకుంటే ఉల్లిపాయ ముక్కు అది ఓ పక్కన వంట అయిపోద్ది, ఓ పక్కన వంటగది శుభ్రం కూడా అయిపోద్ది. ఇప్పుడు ఇందులో పేస్ట్ చేసేసుకుని బాగా వేపుకోవడమే.
ఇలాగా కొంచెం సాల్ట్ వేసుకుని వేపేసుకుంటే ఇంకా సరిపోతుంది. ఆ కాకరకాయ కూర మరి మీకు ఎంతమందికి ఇష్టం? మాకైతే మాత్రం మా ఇంట్లో అందరికీ ఇష్టమే. మా తమ్ముడికి అయితే చాలా ఇష్టం ఆ కాకరకాయ అంటేనే. ఆడి సీజన్ వచ్చిందంటే ఖచ్చితంగా తెచ్చేసుకుంటాడు అనమాట. కిలో కిలో తెచ్చేసుకుంటాడు ఆడైతేని, ఆడికి అంత ఇష్టం. ఇంకా ఫ్రై అని అదని ఇదని ఆడి వెజ్ తిన్నాడంటే ఆ కాకరకాయ ఎక్కువ తింటాడు. అలాగే ఆడికి ఆ కాకరకాయ అంటే చాలా ఇష్టం. మేము అంత ఎక్కువ ఏం తినేయం కానీ పర్వాలేదు, మేము కూడా బాగానే తింటాం. ఇంకా ఉల్లిపాయ ఇంతవరకు వేగిన తర్వాత ఇంక ఈ ముక్కలు వేసేసుకుని కొంచెం సిమ్లో పెట్టుకుంటే ఇప్పుడు కొంచెం ముక్కలు మగ్గుతాయి అన్నమాట. ఉల్లిపాయకి దీనికి కాసేపు మగ్గనిచ్చిన తర్వాత ఇంకే మూత పెట్టేసుకుంటే మళ్ళీ 10 నిమిషాలు పోయాక చూడొచ్చు. కొంచెం ఇప్పుడు ఇలా ఇంక ఇదైతే ఇందాకే ఉప్పు అది వేసాను కదండి. ఇంక ఇప్పుడు కొంచెం కారం పసుపు వేసేసి మళ్ళీ ఒక 2 నిమిషాలు వేపేసి, 2 నిమిషాలు అక్కర్లేదులే, 1 నిమిషం వేపేసి కొంచెం వాటర్ వేసుకుంటే ఇంకా కూర రెడీ అయిపోయినట్టేమాట. అంటే మన దగ్గర ఏం కూర్చొని చేయాల్సిన అవసరం లేదు. మనం ఈ పొయ్యి మీద వేసేసి వేరే వేరే పనులు చూసుకున్నా మనకు కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నాకైతే పెళ్ళికి ముందు అస్సలు తెలియదు, యాకాకరకాయలు ఏంటో కూడా నాకు తెలియదు అనమాట. అసలు నేను నాన్ వెజే తినేదాన్ని, అసలు వెజిటేరియన్ ఏమీ తినేదాన్ని కాదు. నాకు పెద్దోడు పుట్టిన తర్వాత నాకు పచ్చిమ కూరలు అన్నమాట ఇవన్నీ. మా అమ్మ ఇంకా అవన్నీ తినట్లేదని ఇలాంటివన్నీ చూసి నెతికి ఇలాంటివన్నీ వండి పెట్టేది. ఇంకా అప్పటి నుంచి ఆ కాకరకాయలు తింటాం అలవాటు అయిందన్నమాట. ఇంకా అప్పటి నుంచి ఇప్పుడైతే వారానికి ఒక రోజులోకి అయితే వచ్చాను నాన్ వెజ్లోకి. అప్పుడు ఇంకా అలా తినేదాన్ని, ఇప్పుడు ఇలా తింటున్నాం. ఇప్పుడు కొంచెం సేపు పెట్టేసి పక్కనైతే రైస్ కూడా అయిపోయింది. ఇంకా ఒకసారి కలిపేసుకుని ఇంకా కారం వేసాం కదండి, ఎక్కువ అయితే మళ్ళీ మాడిపోయినట్టే, తొందరగా మాడిపోతుంది అన్నమాట కారం వేసిన తర్వాత. నేనైతే ఇలా చేసుకుంటాను, ఒక్కొక్కరు ఒక్కోలా చేస్తారు. కొంచెం వాటర్ వేసేసి కొంచెం పడతాయిలేండి. కొంచెం వేసేసి ఇంకా మూత పెట్టేసుకుంటే ఉప్పు అది ఇంచుమించు సరిపోయినట్టే వేస్తాను, ఇంకా చూడాల్సిన అవసరం లేదు. కర్రీ రెడీ, స్టవ్ ఆఫ్ చేసుకోవడం. ఇంక ఈ కాయ అయితే బొబ్బాస్కాయ తెచ్చి అప్పుడే 4 రోజులైంది. 4 రోజుల నుంచి కూడా అది కొంచెం కూడా ముగ్గట్లేదండి. కలర్ అయితే వస్తుంది కానీ కాయ అయితే మెత్తబడట్లేదు. ఇంక సర్లే ఇంకా అలాగే ఉండిపోతుంది, మళ్ళీ పాడైపోతుందేమో అని చెప్పేసి ఇక్కడ నేనైతే కోస్తున్నాను. అసలు తెగట్లేదు, మరి చాలా గట్టిగా ఉంది, అదే తొక్కే చాలా గట్టిగా ఉంది. ఈ మధ్యన అసలు ఏ ఫ్రూట్స్ కూడా అస్సలు టేస్ట్ ఉండట్లేదు. ఇంక ఇది కోసిన తర్వాత అయితే చూడండి, ఇందులో ఒక్క గింజ కూడా ఉండదన్నమాట. అదే విత్తనాలు ఉంటాయి కదా, ఇంతకుముందు బొబ్బాస్కాయ అంటే ఎన్ని గింజలు దీని నిండా ఉండి, అలాంటిది ఇప్పుడైతే ఇలా ఇలా ఉంటుంది, ఎందుకో తెలియదు మరి. మొత్తానికి కాయ కూడా కోసాను కానీ పెద్దగా అయితే ఏమి అనిపించలేదు. బొబ్బాస్కాయ తీయగా ఉందంటే చెప్పాలంటే హాఫ్ అన్నా తినేయచ్చు, అలాంటిది ఒక ముక్క కూడా తినలేకపోతున్నాం. అలాగని తెచ్చుకోవడం కూడా మానం కదండి. ఇంక ఇలా అయితే నేను ఇవన్నీ కోసాను. ఇంక ఇవాళ ఎలాగో నేను ఫ్రూట్స్ ఇంక ఇలాంటివే కాబట్టి ఏదో నచ్చినా నచ్చకపోయినా ఒక్కొక్కటి తిందాంలే అని చెప్పేసి కట్ చేసాను. కానీ ఏదో అలా ఉన్నదంతే. ఇంక ఈ వీడియో ఇక్కడికి ఇంతే అండి. వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకొకటి ఏంటంటే షార్ట్ వీడియోలు చూస్తున్నారు కానీ పెద్ద వీడియోలు అయితే చూడట్లేదు. ప్లీజ్ పెద్ద వీడియో కూడా చూడండి.